హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే ఇడ్లీ, దానికి కాంబినేషన్గా నీరు చట్నీ చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ముందుగానే ఇడ్లీ పిండిని తయారు చేసి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసుల రవ్వ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా గ్రైండర్కి వేసుకొని ఒక 8 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ కూడా వేసుకొని ఇలా లూజ్గా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా ఉండాలి. ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ రాయాల్సిన అవసరం లేదండి. ఇడ్లీ ప్లేట్ని ఒకసారి తడి చేసుకొని ఇలా ఇడ్లీలు పెట్టేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్లకి పెట్టేసుకొని ఇడ్లీ స్టాండ్లో పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్లు వేసుకొని ఇలా ఇడ్లీ ప్లేట్లు పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి ఇడ్లీ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇడ్లీ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి. 10 నుంచి 12 నిమిషాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత ఇడ్లీ తీసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇందులోనే ఒక 7-8 పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలండి. పల్లీలు పచ్చిమిర్చి వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని కొంచెం కరివేపాకు, ఒక కప్పు పుట్నాలు కూడా వేసుకుని కొంచెం చింతపండు, కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని ఇవంతా పూర్తిగా చల్లగా అయ్యాక కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకుని ఇలా మెత్తని పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లో కొంచెం వాటర్ వేసి ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుని ఎంత వీలైతే అంత పలచగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుంటున్నానండి. నీరు చట్నీ అంటేనే పలచగా చేసుకునే చట్నీ. ఈ ఇడ్లీకి కాంబినేషన్గా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించుకుని ఇప్పుడు ఈ పచ్చడిలో కలుపుకుంటే మనకి నీరు చట్నీ రెడీ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.